జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహాలు రెండు గ్రహాలు, అవి ఎప్పుడూ కూడా సమసప్తకాల్లోనే ఉంటాయి. అంటే ఒకదాని నుంచి ఒకటి సమసప్తకాల్లోనే ఉంటాయి, అంటే ఎదురు బెదురుగానే ఉంటాయి. ఆ రెండు ప్లానెట్స్ ఏంటంటే రాహుదేవుడు మరియు కేతు భగవానుడు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు సమసప్తకాల్లోనే ఉంటారు, వక్రగతిలోనే ఉంటారు, ఎప్పుడు కూడా కాలచక్రంలో, కాలపురుషుడు కుండలీలో. ఇలాంటి వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు కూడా అంటే మే పద్దెనిమిదో తారీఖు వరకు మీనరాశిలో మరియు కన్యారాశిలో వాళ్ళ సంచారం సాగించారు. ఇక ఇప్పుడు దానికి తెరదింపుతున్నారు. వారి సంచారం, రాహు భగవానుడి సంచారం మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తుంది మే నెల పంతొమ్మిదో తారీఖు నుంచి. అలాగే కేతు భగవానుడు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెళ్తారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా అపసవ్యంగానే వాళ్ళ పయనం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్, కుంభరాశి మరియు సింహరాశిలో ఉన్న ఇంపాక్ట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మనం చూడటానికి ముందు కొన్ని జనరల్ పాయింట్స్ మనం తెలుసుకుందాము. రాహుకేతువులు కుంభ మరియు సింహరాశిలో సంచారము కొన్ని యూనిక్ పాయింట్స్, అంటే ఈ రాశి అని కాదు, ఆ రాశి అని కాదు, ఈ లగ్నం అని కాదు, ఆ లగ్నం అని కాదు, ఇరవై ఏడు నక్షత్రాల్లో అందరికీ కూడా యూనిక్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్చువల్గా కుంభరాశులు రాహు యొక్క సంచారము చాలా విశేషాంశాలతోటి, చాలా శుభత్వంతో, శుభత్వాన్ని ఇచ్చే పాయింట్. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు భగవానుడు సింహరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి మనకి సహజ కాలపురుషుడు కుండలిలో పంచమ స్థానము చాలా వాటిని సూచిస్తుంది. మాసెస్ని కూడా సూచిస్తుంది, అంటే పబ్లిక్ని సూచిస్తుంది, పబ్లిక్ ప్లేసెస్, గవర్నమెంటు, ఇలాంటి వాటన్నిటిని కూడా సూచిస్తుంది మనకి సింహరాశి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయము. ఈ ఒకటిన్నర అంటే వీళ్ళిద్దరూ ఒకటిన్నర సంవత్సరాల ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఈ రాశుల్లోనే సంచారం చేస్తారు. వీలైనంత వరకు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఎక్కడైతే బాగా గ్యాదరింగ్స్ ఉంటాయో, అంటే చాలా హ్యూజ్ క్రౌడ్, హ్యూజ్ పబ్లిక్ ఎక్కడైతే గ్రా గ్యాదర్ అవుతుందో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా కొంత దూరంగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు అవి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ముందే మనము మన జాగ్రత్తలో మనం ఉంటే కనుక అలాంటివి రాకుండా మనల్ని మనం నివారించుకోవచ్చు, అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా మంచి ట్రాన్సిట్ కూడా. సింహరాశిలో అంటే కేతు భగవానుడు ఏంటంటే జలతత్వ రాశుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాడు. ఆయన వృశ్చిక రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలో చాలా చాలా బాగా వర్క్ చేస్తారు. అది ఇది సింహరాశి అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల ఆయన కూల్ స్థానాల్లో ఆయన ప్రశాంతంగా ఉండే కేతు భగవానుడు ఈ ఫైర్ స్థానంలోకి వచ్చేప్పటికీ కొంత కొన్ని కొన్ని చిన్న చిన్న చిక్కులు పబ్లిక్ పబ్లిక్ సంబంధించిన వాటిల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అందువల్ల కొంత దూరంగా ఉండడము బెటరు. అలాగే వీలైనంత వరకు ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మనం అలాంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ బాగా క్రౌడీ ప్లేసెస్, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చూస్తే ఎగ్ ఎగ్జిబిషన్ వస్తుంది. ఎగ్జిబిషన్లో చాలా క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు గొడవ చేస్తారు తీసుకెళ్ళమని. మనమంటే అన్నీ నియంత్రించుకొని కూర్చుంటాం, కానీ పిల్లలకి మనం చెప్పలేం. కాబట్టి ఇలా ఏవైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తే కనుక, ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా, ఈవెన్ ప్రయాణాల్లో కూడా, అంటే బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా గణపతికి ప్రార్థించుకొని వెళ్ళడము, మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని కరుణించి దీవించు స్వామి అని చెప్పి ఆ స్వామివారికి గణపతికి దండం పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మీరు మీ ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత, మీ గ్రామదేవత మీకు తెలిసి ఉంటే కనుక గ్రామదేవతకి దండం పెట్టుకోండి. తల్లి, మేము ఇలా ఇలా ఈ పని మీద ఊరికి వెళ్తున్నాము, మేము తిరిగి వచ్చే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి జ ఒక్క నమస్కారం చేసుకొని వెళ్తే, ఎప్పుడైనా సరే గ్రామదేవతని, కులదేవతల్ని మరియు ఇంటి ఇలవేల్పుల్ని మనం ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. ఇది రైట్ టైం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వెళ్తే తల్లి మనల్ని చల్లగా తీసుకెళ్ళి చల్లగా తీసుకో వచ్చేట్టు మనల్ని అనుగ్రహిస్తుంది. దానితో పాటుగా మామూలుగా కూడా కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మన వంశపారంపర్యంగా వంశపారంపర్యంగా మన ఇంట్లో జరుగుతున్న ఆచారాలు, అంటే మన పెద్దల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఏ ఏ దేవతల్ని పూజించేవాళ్ళు, ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయిందా అది తెలుసుకుని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తే కనుక చాలా మంచిది. అసలు ఇలా ఏం మాకు తెలియదు అని అంటే గ్రామదేవతకి అలాగే ఇలవెలుపుకి ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడము వీలున్నప్పుడు. సపో ఉదాహరణకి మీ ఇలవేలుపు సుబ్రహ్మణ్య స్వామి వారే అనుకోండి, ఉదాహరణకి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి రావడము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేతు భగవానుడు పంచమ స్థానంలో మంచి రిజల్ట్స్ మనందరికీ ఇవ్వాలంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ దానికి మనము ఒక పిటిషన్ పెట్టుకోవాలి ఆయన దగ్గర. పిటిషన్ పెట్టుకుంటేనే దాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఆయనకి పిటిషన్ మనం డైరెక్ట్గా ఇవ్వలేము. ఆయనకి పిటిషన్ ఇవ్వాలంటే మన ఇంటి గ్రామదేవతని, మన ఇంటి ఇలవేల్పుని, అలాగే గణపతి స్వామి వారికి, కులదేవతకి దండం పెట్టుకోవడం వల్ల వీళ్ళకే ఏంటంటే కేతు భగవానుడు ఇలాంటి గాడ్స్ అందరినీ సూచిస్తాడు, ఆయన అపీజ్ అవుతాడు. అలాగే గణపతి కేతు భగవానుడికి అధిదైవం. సో మనకి ఎలాగైనా చెప్పక్కర్లేదు, ప్రతి పూజకి గణపతికి అగ్రతాంబూలం ఇస్తాం కాబట్టి గణపతి పూజ, గణపతి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా మీ గ్రామదేవత తెలియకపోతే ఇంటి దగ్గర ఏదో ఒక గ్రామదేవత ఆలయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి. తల్లి మా గ్రామదేవత ఎవరో మాకు తెలియదు, నువ్వే తెలిసేలాగా మాకు చెయ్యి. ఒకవేళ మాకు తెలియదు కాబట్టి, మీరందరూ అక్క చెల్లెళ్ళే కాబట్టి నీకు నేను నమస్కరిస్తున్నాను, అలాగే నా నమస్కారము మా గ్రామ దేవతకి చేరేట్టు నువ్వే మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడము, వీలుంటే ఏమన్నా సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే కేతు భగవానుడు చాలా అపీజ్ అవుతాడు, ఆయన చాలా ప్రసన్నతను పొందుతాడు. ఇప్పుడు కేతు భగవానుడి ప్రసన్నతను మనం తీసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా మంచి సమయము. కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉంటూ మనకి అందించే బ్లెస్సింగ్స్ని మనం పరిపూర్తిగా తీసుకోవడానికి చాలా అంటే చాలా మంచి సమయము. ఈ సమయాన్ని మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం. నేను ఇప్పుడు కేతు భగవానుడి యొక్క పరిహారం మాత్రమే చెప్పాను. ఎండ్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. Kanya rasi, కన్యా రాశిలో పుట్టిన వాళ్ళకి, కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాహుకేతువుల యొక్క సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? మీకు షష్ఠ స్థానంలో అలాగే వ్యయ స్థానంలో వీళ్ళిద్దరి సంచారం జరుగుతూ ఉంది. కేతు భగవానుడు వ్యయ స్థానంలో, రాహుదేవుడు షష్ఠ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. షష్ఠ రాహువు మంచి యోగాన్ని ప్రసాదిస్తాడు, చాలా మంచి యోగాన్ని ప్రసాదిస్తాడు. ఇక్కడ షష్టము మరియు లాభము కూడా కలిసి వచ్చింది. అంటే కాలపురుషుడు కుండలిలో ఇది లాభస్థానమైంది, మీ రాశి నుంచి చూసుకుంటే అది షష్ఠ స్థానమైంది. అందువల్ల ఏమవుతుందంటే మీకు లోన్ బర్డన్ అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రాహు భగవానుడు క్లియర్ చేసే తీరుతాడు. It's a promise to you people. మీకు ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మీకు ఇప్పుడు ఎందుకు షష్ఠ స్థానంలో గోచారంలో సంచారం చేస్తున్నారంటే, మీకు ఏమన్నా అప్పులు ఉంటే అప్పులన్నీ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు క్లియర్ చేసే విధంగా మీ ఆర్థిక స్థితిగతులను ఆయన పెంచుతున్నాడు. లోన్స్ ఏమన్నా లాంగ్ రన్నింగ్ లోన్స్ ఉంటే ప్రీ క్లోజ్ కూడా మీరు చేయాలనుకుంటే చేసే అవకాశాన్ని కూడా ఆయన కలిగిస్తూ ఉన్నాడు. అంటే that depends upon your mind set, అది మీకు కలిగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకి అసలు మాకు ఎలాంటి లోన్లు లేవు, మేము మాకేమి లోన్స్ అవసరం లేదు, లేదా లోన్ అంటే భయం, మేము అసలు లోన్ తీసుకోలేదు అని మీరు అనుకుంటూ ఉంటే కనుక అప్పుడు ఏం చేస్తున్నారంటే మీకు అంటే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు కూడా లోన్ తీసుకోకుండా మీ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తున్నాడు. ఈ రెండు, ఒకవేళ మీకు లోన్స్ ఉంటే లోన్స్ ప్రీక్లోజ్ చేసే అవకాశం ఇస్తున్నాడు. మొత్తం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం క్లియర్ చేస్తాడు. మీకు లోన్స్ ఏం లేకపోతే కనుక అప్పుడు అలాంటి వాళ్ళకి ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఆల్రెడీ రన్నింగ్ లోన్ ఉన్న వాడికి ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. లోన్స్ ఏం లేకపోతే కనుక ఇక మీకు అసలు లోన్ తీసుకునే అవసరమే మీకు రానికుండా ఆయన మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు షష్ఠ స్థానంలో ఉంటే. అలాగే రాహు భగవానుడు షష్ఠ స్థానంలో ఉంటూ ప్రతి విషయంలో కూడా ఒక మంచి ఐడియాలజీని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఈ సమస్య రావడానికి కారణం ఏంటి, మూల కారణం ఏంటి, అసలు ఈ అంటే షడ్రిపూస అని అంటాం, మనకి షష్ఠ స్థానము, రుణరోగ శత్రుస్థానము అది. సో ఇవి అంటే దేనివల్ల ఇప్పుడు ఒక ఇబ్బంది వచ్చింది, అది దేనివల్ల వచ్చింది, నేనేమన్నా తప్పు చేయడం వల్ల వచ్చిందా, లేదా ఎక్కడైనా ట్యాకిల్ చేయడంలో మిస్టేక్ చేయడం వల్ల వచ్చిందా, అసలు దేనివల్ల ఏ సమస్య అయినా ఎందుకు వస్తుంది అన్నది డీప్గా మీరు కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉన్నారు. ఒకసారి మనకి తెలియకుండానే మనం కొన్ని సమస్యలు మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. మన బిహేవియర్ ద్వారా కావచ్చు, మనం తెలిసి తెలియకుండా మాట్లాడే మాటల ద్వారా కావచ్చు, సమ్టైమ్స్ అది కూడా అవుతుంది. అలా ఉంటే అలా మనకి చెప్తారనమాట, దీనివల్ల ప్రాబ్లం వచ్చింది. సో అంటే మొత్తం ఏంటంటే ఒకవేళ రియలైజేషన్ అవ్వాల్సి ఉంటే రియలైజేషన్ చేయించి మనల్ని మనం కరెక్ట్ చేసుకునే విధంగా చేస్తారు. అసలు రియలైజేషన్ అయ్యే పాయింటే లేదు, అంత ప్రాపర్గా ఉన్నాం మనం. అప్పుడు అంటే ఎప్పుడు కూడా అందరితోటి స సద్భావంతో అందరితోటి మంచిగా, అంటే నో నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని మంచిగానే ఉన్నాం. ఎవరితోటి కూడా రూడుగా మాట్లాడడం కానీ, ఒక మాట నోరు జారడం కావచ్చు, ఇలాంటివి మేమేం చేయలేదు. చాలా ఆచితూచి మాట్లాడతాం. అవతల వాళ్ళ ఫీలింగ్స్కి మేము బాగా రెస్పెక్ట్ ఇస్తాము. అసలు ఒక్క వాళ్ళని కళ్ళు కూడా హర్ట్ చేయాలని మేము అనుకోము మా మాటల ద్వారా. అనుకునే మనస్తత్వంలో మీరు ఒకళ్ళు అయితే కనుక చాలా మంచి ట్రాన్సిట్ ఇది. ఎందుకంటే ఇలా ఉన్న మనస్తత్వం వాళ్ళు అంటే మెత్తగా ఉంటే మెత్తబుద్ధి అవుతుందన్న చందాన చాలామంది వచ్చి తొక్కుతూ ఉంటారు. అంటే అసలు అబ్సల్యూట్గా నోటి దురుసుతనం లేదు, అసలు ఒక్కళ్ళని ఒక్క మాటనే ఇది లేదు, వెటకారం లేదు, అసలు ఒక్క ఒక్కళ్ళని ఒక్క మాట అనే మనస్తత్వం మాది కాదు, పొరపాటున కూడా ఎవరిని అనం అనుకునే మనస్తత్వం మీది అయితే కనుక. సో అంటే ఒకటి రెండు మాటలు ఎప్పుడన్నా వస్తూ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ జనరల్గా డే టు డే లైఫ్లో మన వల్ల ఎవరు కష్టపడలేదు అంటే ఇది ఎలా తెలుస్తుంది, మన మనం అందరితోటి మైత్రిగానే ఉంటాం, అంటే అందరూ మనతోటి మైత్రిగానే ఉంటారు. మన పేరు వాళ్ళకి వినిపిస్తే వాళ్ళ కళ్ళల్లో ఒక మెరుపు వస్తే కనుక డెఫినెట్గా మీరు ఈ క్యాడర్లో వస్తారు. ఇప్పుడు నేను చెప్పే క్యాడర్లో వస్తారు. కళ్ళల్లో ఒక మెరుపు ఆనందం వస్తే కనుక డెఫినెట్గా ఈ క్యాడర్లో మీరు వస్తారు. అప్పుడు ఏంటంటే అందరూ అంటే ఎప్పుడూ అందరూ గుడ్ బుక్స్లో ఉంటాం మనం అనవసరంగా అనకపోతే. దీనికి రివర్స్ ఎక్కడంటే, అంటే ఇప్పుడు నేను చెప్పాను రియలైజేషన్ మనకు వస్తుందా లేదా మనకు వచ్చే రియలైజేషన్ ఎప్పుడైనా ఎవరికైనా రియలైజేషన్ వస్తే అది ఎలా మీరు తెలుసుకోవాలంటే, మిమ్మల్ని అంటే మీ గురించి అందరూ కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ గురించి ఎలా ఉన్నారు, ప్రతికూలంగా ఉన్నారో అనుకూలంగా ఉన్నారో ఇది చూసుకోండి. ఎక్కువ మంది ప్రతికూలంగా ఉన్నారు అంటే అప్పుడు రియలైజేషన్ మీలో ఇప్పిస్తాడు రాహు భగవానుడు. లేదు సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు, ముప్పై శాతమే ప్రతికూలంగా ఉన్నారు. ఆ ముప్పై శాతం కూడా ఈర్ష్యా ద్వేషాలతోటి కూడిన ప్రతికూలతే కానీ నిజంగా వచ్చిన ప్రతికూలత కాదు అన్న క్యాడర్లో మీరుంటే కనుక ఎవరెవరైతే మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో, ఎవరెవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఓవర్ డామినెంట్గా మీ మీద రాజ్యాన్ని, ఆ మీ మీద పెత్తనాన్ని చలాయించాలని చూస్తున్నారో వాళ్ళందరికీ రియలైజేషన్ పాయింట్ వస్తుంది డెఫినెట్గా. ఎలా రియలైజేషన్ ఇప్పిస్తాడంటే రాహు భగవానుడు ఇంకా వాళ్ళు మీ జోలికే కాదు ఇంకా జన్మలో ఎవరి జోలికి వెళ్ళరు, అలాంటి టర్న్స్ ఆయన ఇప్పిస్తాడు. అంటే రాహు భగవానుడు ఇచ్చే స్ట్రోమ్స్ మామూలుగా ఉండవు, ఆయన ఇంకా అంటే మొత్తానికి రిపేర్ చేసేస్తాడు. సో సెల్ఫ్ రియలైజేషన్ మీకు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఒకవేళ మీరు రియలైజ్ అవ్వాల్సి ఉంటే స్ట్రో అంటే ఎక్కువగా అయితే మిమ్మల్ని కొట్ ఇబ్బంది పెట్టాడు, కానీ ఈ ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఓహో ఇక్కడ నన్ను నేను కరెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఈ ప్రాబ్లమ్సే రావు, ఇలాంటి ఐడియాలజీని ప్రసాదిస్తాడు. అది కూడా రియలైజేషనే కదా. సో ఇలాంటి రియలైజేషన్ని షష్ఠ స్థానంలో ఉండి ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. సో it's good. అంటే కర్మల్ని మొత్తం కూడా అక్కడ లాభాన్ని ఆయన మీకు ఇవ్వాలంటే లాభస్థానం న్యాచురల్ కాలపురుషుడు కూడా సహజ కాలపురుషుడు కుండలిలో అది ఆయనకి లాభరాశి కూడా అవ్వడం వల్ల మీకు ధనాన్ని ఆయన ప్రసాదించాలంటే రియలైజేషన్ ఇప్పించాలి మీకు. ఒకవేళ మీకు రియలైజేషన్ తీసుకునే అవసరం లేకపోతే అప్పుడు మామూలుగానే ఇస్తాడు. మీ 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 పట్ల ఎవరైతే వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి రియలైజేషన్ ఇప్పిస్తున్నాడు. అలాగే మీకు కనుక మీ రాశిలో అంటే మీది కన్యా రాశి అయ్యి కన్యా లగ్నం అయ్యి మీ రాశిలో సూర్యనారాయణ మూర్తి కూడా ఉన్నాడే అనుకోండి, మంచి నేమ్ అండ్ ఫేమ్ని మీకు కలిగిస్తున్నాడు. అందరితోటి అంటే విమర్శకుల ప్రశంసలను అందుకునే విధంగా మీరు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేసే వాళ్ళే ఉంటారు మీ డెస్టినీలో. ఇది ఎప్పుడు కన్యారాశిలో ఎవరికైనా సూర్యనారాయణ మూర్తి ఉన్నవాళ్ళు, అంటే మీరు ఒకవేళ కన్యారాశి లగ్నం కాకపోయినా మీకు కన్యారాశిలో సూర్యనారాయణ మూర్తి ఉన్నా కూడా ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే జనాల హృదయాన్ని గెలిచే విధంగా సూర్యనారాయణ మూర్తి కూడా ఇక్కడ దీవిస్తున్నాడు. ఎందుకంటే అక్కడ రాహు భగవానుడు ఆయన వర్కింగ్ ఆయన చేసినప్పుడు సూర్యనారాయణ మూర్తి కన్యారాశిలో ఉండి మీకు కూడా దీవెన్ని ప్రసాదించాలి కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇక ఉద్యోగస్తులకి ఇది మంచి ట్రాన్సిటే. ఉద్యోగస్తులందరికీ కూడా రాహు భగవానుడు మంచి బూస్టప్ ఇస్తూ ఉన్నాడు. కెరియర్లో మిమ్మల్ని మంచి ఎలివేషను, ఒక మంచి బ్రేక్ ఇస్తూ ఉన్నాడు. చాలా గుడ్ బ్రేక్ మీకు వస్తూ ఉంది. వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి కూడా మంచి అనుకూలతలను ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. అనుకూలతలు ఎలా ఉంటాయంటే, ఏ ఏ విషయాల్లో అనుకూలతలు ఉంటాయంటే, మీరు అంటే అనిపిస్తూ ఉంటుంది మీకు బిజినెస్ అవ్వట్లేదేమో, ఇంకా అవ్వదేమో, ఇదా వేరేది చెయ్యాలా, ఇలా అనిపిస్తూ ఉంటుంది. బట్ అంతా మీకు వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇదే ఆలోచనలో మీరు ఉంటారు. బట్ ఓకే, మీకు అంటే బిజినెస్ చేసే వాళ్ళకి బెనిఫిట్ అయితే ఆయన ఇస్తూ ఉన్నాడు.
కాకపోతే ఈ ఆలోచన కూడా మీకు పెడుతూ ఉంటాడు. అయితే నేను ఇందాక చెప్పాను కదా, సూర్యనారాయణమూర్తి కన్యా రాశిలో ఉంటే అప్పుడు మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే ఈ పాయింట్ మీకు అప్లికేబిలిటీ ఉండదు, ఇది మీరు క్యాన్సిల్ అయిపోతుంది ఈ పాయింట్. రిమైనింగ్ పీపుల్కి ఏంటంటే కొంచెం ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. బట్ వెళ్ళిపోతూ ఉంటుంది, మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం వ్యాపారస్తులు మీకు వ్యయ స్థానంలో కూడా ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే మనకి సప్తమ స్థానం నుంచి మీ వ్యాపార స్థానం మీన రాశి అయింది, మీ రాశి నుంచి, అది సహజకాల పురుషుడు కుండలిలో వ్యయ స్థానం అయింది. అలాగే రాహు భగవానుడు మీకు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు, అంటే మీనరాశి నుంచి సప్తమ స్థానం నుంచి వ్యయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అందువల్ల ఏం చేస్తాడంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టు అస్సలు కనిపించవు, అదేదో గిర్రం తిరిగి వెళ్ళిపోయినట్టు, డబ్బులు తక్కువ వస్తున్నాయా ఏంటి అన్నట్టు వెతుకులాటగా ఇస్తారు. మీరు దీన్ని కరెక్ట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా సూర్యనారాయణమూర్తి ఉంటే ఓకే, లేకపోతే మీరు సూర్యబలాన్ని పెంపొందించుకోవాలి. పెంపొందించుకుంటే సూర్యనారాయణమూర్తి అంటే ప్రతిరోజు సూర్యాష్టకం మూడు సార్లు చదవాలి, సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేయాలి. దీంతో ఏంటంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ వీటి నుంచి బయటపడవచ్చు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇబ్బంది ఉంటుంది వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి బాగుంది కానీ వ్యాపారస్తులకి కొంచెం ఇబ్బంది ఉంది. అదే మీకు కన్యారాశిలో సూర్యనారాయణమూర్తి ఉంటే అంతగా ఇబ్బంది లేదు, బాగుంది యాక్చువల్గా. బట్ లేకపోయినా కూడా కన్యారాశిలో సూర్యనారాయణమూర్తి ఇచ్చే ఫలితాలను మీరు తెచ్చుకోవడానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకోవడానికి మీరు ఈ పని, ఎందుకంటే కన్యారాశి ఆయనకి చాలా ఇష్టమైన రాశి రాహు భగవానుడికి. సో అక్కడ సూర్యనారాయణమూర్తి ఉంటే, ఎందుకంటే ఇక్కడ కేతు భగవానుడు డిస్పో డిస్పోజిటర్ కదా సూర్యనారాయణమూర్తి, కేతు భగవానుడు సింహరాశిలో సంచారం, ఆయన డిస్పోజిటర్ రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ రాహుకేతువులు ఇద్దరు కూడా కన్యా రాశిలో సూర్యనారాయణమూర్తి ఉంటే ఎక్కువ పరీక్షలు ఇవ్వడు ఎవరికైనా సరే. మీది కన్యారాశి లగ్నం కాకపోయినా మీకు సూర్యనారాయణమూర్తి అక్కడ ఉంటే బాగుంటుంది. ఒకవేళ మీది ఆ రాశి మీకు ఇంకా అక్కడ ఉంటే మీకు ఇంకా అడిషనల్ బొనాంజా అని చెప్పుకోవాలి. అలాగా కొంచెం ఇది. అలాగే మీకు శుభకార్యాల విషయంలో ఏదైనా సరే ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోవాలని అనుకుంటే మీరు అనుకున్న దానికి రివర్సే అవుతుంది. ఇదొకటి మీకే అర్థం కాదు. ఎందుకు సపోజ్ మీరు కనుక ఏదైనా శుభకార్యం చేయాలని అని అనుకుంటే మీకు మీరే వాయిదా వేసేసుకుంటారు. ఈ శుభకార్యం ఇప్పుడు కుదరదులే, ఇప్పుడు చేయొద్దులే, ఇప్పుడు ఎందుకు ఇదంతా కూడా అని అనుకుంటారు. మీరు అనుకోకుండా కొన్ని శుభకార్యాలు చేస్తారు. అనుకోకుండా అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు అనుకున్న దానికి రివర్స్ అవుతుందండి. సపోజ్ మీరు ఇల్లు కడదాం ఇల్లు కడదాం అంటే అది పోస్ట్పోన్ అవుతుంది, అసలు ఇంకా అది మీకు తీరని కలగా మిగిలిపోతుంది. మీకు ఆలోచనే లేదు, ఇప్పుడు కట్టిపిస్తాడు ఆయన. అంటే అలాగని ఇప్పుడు మీరు ఆలోచన తీసేస్తే ఆయన చేయడు, ఆయనంతటా ఆయనే చేయాలి. ఆల్రెడీ మీకు ఇన్నాళ్ళు ఇల్లు కట్టాలి, ఇల్లు తెచ్చుకోవాలన్న ఆలోచన ఉండి ఇప్పుడు ఆయన రివర్స్లో వర్కౌట్ అవుతున్నాడు కాబట్టి ఇప్పుడు తీసేస్తా అంటే అది మళ్ళీ వర్కౌట్ అవ్వదు. బట్ మీకేంటంటే ఏదైనా సరే మీరు అనుకుంటే కనుక ఏదైనా శుభకార్యం దానికి రివర్స్ చేస్తాడు. సో మీరు ఎలాంటి ప్లాన్స్ అంటే ఇప్పుడు తప్పనివైతే కొన్ని ఏం చేయలేం మనం, ఇంట్లో ఉండే శుభకార్యం ఇప్పుడు బారసాల, సమత్త ఇలాంటివి ఏమైనా సీమంతము ఇలాంటివి ఏమన్నా ఉంటే చేస్తారు. ఏటొచ్చి ఏంటంటే మీకు ఉపనయనం చేయాలన్నా లేదా వివాహం చేయాలన్నా, మీకు మీరు చేసుకోవాలన్నా, మీ ఇంట్లో వాళ్ళకి చేయాలన్నా, లేదా గృహప్రవేశాలు, ఇల్లు కట్టి గృహప్రవేశాలు ఇలాంటివి చేయాలన్నా, ఇలాంటివి ఇలాంటివి మేజర్ ఏవైనా సరే మీరు అనుకున్న దానికి కొంత రివర్స్ వెళ్తుంది. మళ్ళీ మీ జన్మజాతకం బాగా ఉంటే కనుక చాలా బాగా ఎక్స్ట్రీమ్ గుడ్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. మీ జన్మజాతకం కనుక బాగా ఉండి ఇప్పుడు మంచి టైం జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, రాహు భగవానుడు షష్ఠ స్థానంలో మంచి ఫలితాలను ఇస్తున్నాడు. కాకపోతే మీరు కనుక గురు మహర్దశలో, సూర్యనారాయణమూర్తి దశలో, అలాగే చంద్రమహర్దశలో, ఈ మూడు దశల్లో కావచ్చు, ఈ మూడు విదశల్లో ఏమన్నా మీరు ఉంటే కనుక ఇది మీకు రాహు భగవానుడు షష్ఠ స్థానంలో ఉన్న, యాక్చువల్గా ఆయన షష్ఠ స్థానంలో మంచి ఫలితాన్ని ఇవ్వాలి. కానీ మీరు ఈ మూడు దశల్లో ఏదైనా ఒక దశలో ఉంటే ఆయన పూర్తిగా మంచి ఫలితాన్ని ఇవ్వలేడు. దాంతోపాటు కొంచెము మీరు సభా మర్యాద కోల్పోయినట్లు అనిపిస్తారు. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మిమ్మల్ని చులకనగా చూడడం, చిన్న చూపు చూడడం, పట్టించుకోకపోవడము, అన్నీ మిమ్మల్ని అడుగుతారు, మీరు చెప్తుంటే వినరు, ఇగ్నోర్ చేసేస్తారు, వెళ్ళిపోతారు. ఇదేంటి వాళ్ళు అడుగుతుంటేనే కదా నేను చెప్తున్నాను, ఎందుకు వినట్లేదు అని మీరు బాధపడతారు. సో ఇలాగా కొంచెం అవమానాల్ని ప్రసాదిస్తాడు. అంటే ఇది అందరికీ అందరికీ వర్తించదు. గురు మహర్దశ, మా సూర్యనారాయణమూర్తి దశ, అలాగే చంద్రమహర్దశ, ఈ మూడు దశలు లేదా విదశలు అంతర్దశలు జరుగు I'm sorry లేదంటే అంతర్దశలు జరుగుతుంటేనే ఈ పాయింట్ అప్లికేబిలిటీ. ఒకవేళ మాకు అలాంటి ఈ మూడు దశల్లో లేము, అంతర్దశలో లేమంటే అప్పుడు మీకు ఈ పాయింట్ ఇగ్నోర్ చేసేసేయండి, మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు కొంత. ఎందుకంటే రాహుకేతు రాహుకేతువులు సూర్యుడిని చంద్రుడిని ఎక్లిప్స్ చేస్తారు ఫస్ట్ థింగ్. అండ్ అయితే నేను ఇక్కడ ఇంకొకటి చెప్పాను, సూర్యనారాయణమూర్తి కనుక మీ రాశిలో ఉంటే అప్పుడు ఈ పాయింట్ క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు మీకు సూర్యనారాయణమూర్తి దశ ఉన్నా మీకు ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉండదు. గురుమహర్దశ చంద్రమహర్దశ పాయింట్ సేమ్ ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు కనుక అంటే రాహుకేతువులు ఏంటంటే సూర్యచంద్రుడిని ఎక్లిప్స్ చేస్తారు. రాహు భగవానుడికి ఇష్టమైన స్థానం కాబట్టి Kanya rasi ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అయినా రాహు భగవానుడు మంచి ఫలితాలను ఇవ్వాలంటే కనుక గురు మహర్దశలో తీసుకోలేం పూర్తిగా, చంద్రమహాదశలో తీసుకోలేం, సూర్యనారాయణమూర్తి దశలో కూడా పూర్తిగా తీసుకోలేం. ఈ మూడు దశలు చెక్ పెడుతూ ఉంటాయి, ఇవ్వనివ్వవు. ఆయన కూడా ఇవ్వడానికి సుముఖంగా ఉండడు, రెండు ఉండవు. సో ఇక్కడ ఏంటంటే కొంచెం అవమానాలు అయితే కొంత ఫేస్ చేస్తారు. అలా చేయకుండా ఉండడానికి మొదట మనం కేతు భగవానుడికి తెలిసిన పరిహారం తెలుసుకున్నాము. ఇప్పుడు రాహు భగవానుడికి తెలిసిన పరిహారం, రాహు I'm sorry Ketu భగవానుడికి సంబంధించిన పరిహారం మనం వీడియో స్టార్టింగ్లో తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం తెలుసుకుందాము. దాని ద్వారా ఏంటంటే ఎక్కువగా ఇబ్బందులు పడకుండా మనల్ని మనం పరిరక్షించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవి Kanya rasi కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాహుకేతువుల యొక్క షష్ఠ స్థాన సంచార ఫలితాలు. సహజంగా కుంభరాశిలో ఉన్న రాహు భగవానుడు అందరికీ మంచిగా చేస్తాడు. ఆయన ప్రశాంతంగా ఆయన ఇంటికి వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అందరికీ మంచిగా చేస్తాడు. కానీ దాన్ని మనము అంటే ఏమంటారు, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం కదా. సో ఇలాంటివి మనం సాధించాలంటే ఏం చేయాలంటే లౌకికంగా కూడా మనం అంతా బాగుండాలి కదా. లౌకికంగా మనకంతా ప్రశాంతంగా ఉంటే పారమార్థికంగా మనం రీచ్ అవ్వచ్చు. బట్ ఎలా ఉన్నా లౌకికంగా పారమార్థికంగా మనం రీచ్ అవ్వడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే లౌకికమైన సమస్యలన్నీ ఈ భవసాగరాన్ని ఆయన ఒక చిన్న సము ఒక పెద్ద సముద్రం, మన సంసారం ఒక పెద్ద సముద్రం అనుకుంటే పరమాత్ముడి పాదాన్ని మనం ఆశ్రయిస్తే ఆ మహాసముద్రం కాస్త ఒక చిన్న కొలన్ని చేసేస్తాడు, మనం దాటడానికి వీలుగా చేస్తాడు. అదంతా పరమాత్ముడే చూసుకుంటాడు. బట్ అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు ఆచరణలో, ఎందుకంటే లౌకికంగా ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు మనం రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏంటనేది చూద్దాం. ఎప్పుడైనా రాహు భగవానుడు ఎవరి ముందు తల వంచుతాడంటే అమ్మవారి ముందు తల వంచుతాడు. ఈ సంవత్సరం ఉన్నర కాలం పాటు కూడా దుర్గా అమ్మవారి ఆరాధన, లలిత అమ్మవారి లలితా పరాభట్టారిక ఆరాధన, ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన, గాయత్రి మంత్రం జపం చేసే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. గాయత్రి మతం మంత్రం అనుష్ఠానం ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇలా అమ్మవారిని పట్టుకోండి. ఏమీ తెలీదు, ఏదైనా ఒక నామాన్ని పట్టుకోవాలని అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడము. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, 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 శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇలాగా ఈ స్వామివారి నామాన్ని కనుక ట్వంటీ ఫోర్ బై అంటే మనసులో ఎప్పుడూ కూడా నామజపానికి తప్పు లేదు కాబట్టి మనసులో ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండడం ద్వారా రాహుకేతువులు లాభ పంచమ స్థానంలో ఉన్న రాహుకేతువులు అందరికీ కూడా యోగకారకంగా ఉంటారు. అంటే మంచి ఫలితాన్ని, లాభంలో ఉన్న కేతువు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఈ ఫలితాన్ని మనందరం కూడా తీసుకుందాము. ఇలా మనమందరం కూడా రాహుకేతు దేవుల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫు నుంచి కోరుకుంటున్నాను. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.